మా పవన్ ఎప్పుడు వస్తారు, మేము ఎప్పుడు చూస్తామనే మాట జనసేన పార్టీలో జోరుగా వినిపిస్తుంది. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ జిల్లా మండల స్థాయి పర్యటనల విషయంపై ఎప్పటికప్పుడు ప్రకటనలు చేయటం వరకే పరిమితం అవుతున్నారు. ఏడాది ఫిబ్రవరి నుంచి ఆయన జిల్లాల పర్యటన వాయిదా పడుతూ వస్తుంది. ఫిబ్రవరిలో జిల్లాలకు వస్తానని ఆయన ప్రకటించారు, కానీ వెళ్ళలేదు. తర్వాత బడ్జెట్ సమావేశాలతో బిజీగా ఉన్నారని మెసేజ్ చేశారు. తర్వాత సెప్టెంబర్లో ఖచ్చితంగా ప్రజల మధ్యకు వస్తానని, పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తానని చెప్పారు. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో నిర్వహించిన సేనతో సేనాని కార్యక్రమం నిర్వహించినప్పుడు ఈ విషయాన్ని మరింత గట్టిగా చెప్పారు. కానీ సెప్టెంబర్, అక్టోబర్ కూడా అయిపోయింది. ఇప్పటికీ పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన అదే వాయిదాల పర్వం. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో సైన్యం ఒకంత అసంతృప్తిగా ఉందంట. ప్రస్తుతం ఈ వ్యవహారంపై పార్టీ నాయకత్వం అధ్యయనం చేస్తుంది. త్వరలోనే వస్తారని చెబుతున్నా దీనిపై క్లారిటీ లేదు. నిజంగా అక్టోబర్ తొలి వారంలో పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పర్యటించాలని భావించారు. ఇక్కడ నిర్మాణంలో ఉన్న ఇంటితో పాటు వంద పడకల హాస్పిటల్ పురోగతిని కూడా తెలుసుకుంటానని హామీ ఇచ్చారు. కానీ రెండు కార్యక్రమాలు కూడా వాయిదా పడ్డాయి. మరోవైపు ఎమ్మెల్యేలపైన విమర్శలు పెరుగుతున్నాయి. దీంతో సేనాని రావాలి, తమ సమస్యలు చెప్పుకోవాలని సైన్యం ఎదురు చూస్తున్న మాట వాస్తవం. జనసేనలో చాలామంది కార్యకర్తలు గత ఎన్నికల్లో బాగా కష్టపడి పనిచేశారు. పార్టీ విజయం కోసం ప్రయత్నించారు. వారికి తగిన విధంగా గుర్తింపు లభించలేదు. ఎమ్మెల్యేలు కూడా తమకు అందుబాటులో ఉండడం లేదని, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని చాలా నియోజకవర్గాల్లో వినిపిస్తున్న మాట. అంతేకాదు, ఎంపీలకు ఎమ్మెల్యేలకు మధ్య కూడా వివాదాలు నడుస్తున్న మాట వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పవన్ పర్యటిస్తే తమ గోడు చెప్పుకోవాలనే కార్యకర్తల మాట. మరి పవన్ ఎప్పుడు కరుణిస్తారో, ఎలా స్పందిస్తారో చూడాలి.